స్నేహితుల దినోత్సవాన్ని పురస్కరించుకొని ఏలూరులో ఫ్లాష్ స్నేహహస్తం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇక ఇటీవల కాలంలో మృతి చెందిన స్నేహితులను స్మరించుకుంటూ ఫ్లాష్ స్వచ్ఛంద సంస్థ మరణించిన మిత్రులకు శ్రద్ధాంజలి ఘటించారు. ఈ కార్యక్రమంలో వంగవీటి రాధ, ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ఇక ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. వంగవీటి మోహన రంగ, దివంగత మాజీ ఎమ్మెల్యే బడేటి బుజ్జి చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు.
ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు. ఏదైతే ఈ రోజున ఫ్లాష్ సంస్థ ఏలూరులో మరి ఫ్రెండ్షిప్ డే సెలబ్రేషన్స్ కుటుంబ సభ్యుల మధ్య ఏదైతే గతంలో యాభై ఏళ్ల అనుబంధంతో ఉండి మరి వాళ్ళందరూ కూడా దివంగతులు అయ్యారో వాళ్ళందరినీ స్మరించుకుంటూ వాళ్ళందరి కుటుంబ సభ్యుల్ని ఒక వేదిక మీదకి తీసుకొచ్చి వారు చేసిన గొప్పదనాన్ని స్మరించుకుంటూ వాళ్ళలో భావోద్వేగాన్ని నింపిన ఫ్లాష్ టీంని ఈ రోజున అభినందిస్తున్నాను. అలాగే మా కుటుంబానికి సంబంధించి కూడా మా నాన్నగారు గంగరాజు గారు ఏదైతే మా నాన్నగారు జీవించి ఉన్నంత కాలం కూడా కలిసిమెలిసి ఏ విధంగా ఉన్నారనేది ఆయన చూపించినప్పుడు నాకు కూడా భావోద్వేగం ఆపుకోలేకపోయాను. తప్పనిసరిగా అటువంటి ఫ్లాష్ టీం ఎన్నో కార్యక్రమాలు, గొప్ప గొప్ప కార్యక్రమాలు చేసింది. అందులో మనిషి యొక్క గొప్పదనం బయటికి వెలికి తీసి ఈ రోజున చూసుకునేటట్టుగా ఫ్లాష్ టీం చేసినందుకు దాన్ని మరొక్కసారి అభినందిస్తున్నాను. తప్పనిసరిగా అటువంటి సమాజ సేవకు ఉపయోగపడే కార్యక్రమాలు చేసినప్పుడు ప్రతి ఒక్కరు కూడా సమాజ స్ఫూర్తితో రేపొద్దున మనం ఈ కార్యక్రమం చేయాలి, మన గొప్పదనం మిగిలిపోవాలి అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాలి. ఫ్లాష్ టీం కూడా ఆ విధంగానే ప్రయోగాత్మకంగా చేస్తుంది ఈ కార్యక్రమాలు.